Putin హెచ్చరికల్ని లక్ష్య పెట్టకుండా ఉక్రెయిన్ మళ్లీ దాడి చేసింది రష్యా మీద. బ్రిటన్ స్టార్మ్ షాడో క్రూయిజ్ మిసైళ్లతో ఉక్రెయిన్ రష్యా మీద దాడి చేసింది. స్టార్మ్ షాడో మిసైల్స్ రష్యాలోని కుర్స్క్లో ఉన్నటువంటి Putin under ground command centre మీద పడ్డాయి. బర్యతిన్స్కీ ఎస్టేట్ అనేది కుర్స్క్లో ఉన్నటువంటి పుతిన్ ఏర్పాటు చేసిన అండర్ గ్రౌండ్ కమాండ్ సెంటర్. దీన్ని టార్గెట్ చేసుకుని ఉక్రెయిన్ దాడి చేసింది. బర్యతిన్స్కీ, కుర్స్కీ రీజియన్లలో ఉన్నటువంటి కమాండ్ సెంటర్ రీఎన్ఫోర్స్డ్ కాంక్రీట్తో భూమి లోపల నిర్మించారు. బంకర్ బస్టర్ బాంబు దాడులు చేసినా తట్టుకునే విధంగా నిర్మించారు. కుర్స్క్ కమాండ్ సెంటర్లో రష్యన్ హై ర్యాంకింగ్ మిలిటరీ అధికారులతో పాటుగా ఉత్తర కొరియా నుంచి వచ్చిన మిలిటరీ అధికారులు కూడా ఉన్నారు. ఎంత నష్టం కలిగిందో వివరాలు బయటకు రాలేదు. బర్యతిన్స్కీ ఎస్టేట్లో రష్యా ప్రధాన కమ్యూనికేషన్ సెంటర్ కూడా ఉంది. కమాండ్ అండ్ కమ్యూనికేషన్లో రెండూ కూడా బర్యతిన్స్కీ ఎస్టేట్లో ఉన్నాయి. ఒకవేళ బర్యతిన్స్కీ ఎస్టేట్ కనుక ధ్వంసం అయి ఉంటే మాత్రం అది పుతిన్కి పెద్ద దెబ్బ. బర్యతిన్స్కీ ఎస్టేట్ ఉన్నటువంటి కుర్స్క్ ప్రాంతంలో ఉన్న ప్రజలు ప్రత్యక్షంగా చూసి చెబుతున్న దాని ప్రకారం మొత్తం 15 పేలుళ్లు పెద్ద శబ్దంతో జరిగినట్లుగా చెప్తూ ఉన్నారు. అంటే మొత్తం 15 స్టార్మ్ షాడో మిసైల్స్ని ఉక్రెయిన్ ప్రయోగించిందన్నమాట. బర్యతిన్స్కీ ఎస్టేట్ అనేది వివిఐపీలు ఉండేటటువంటి విలాసవంతమైన భవనంలా కనబడుతుంది తప్పితే మిలిటరీ కమాండ్ కంట్రోల్ సెంటర్లా అనిపించదు. భూమి పైనుంచి లోపలికి 30 అడుగుల క్రింద పటిష్టమైన కాంక్రీట్తో నిర్మించారు కాబట్టి 15 స్టార్మ్ షాడో మిసైల్స్ని ప్రయోగించింది ఉక్రెయిన్ వెనువెంటనే. బ్రిటన్, ఫ్రాన్స్లు సంయుక్తంగా తయారు చేసిన క్రూయిజ్ మిసైల్. బ్రిటన్ స్టార్మ్ షాడోగా పిలిస్తే ఫ్రాన్స్ దాన్ని స్కాల్ప్ ఈజీగా పిలుస్తుంది. మనం ఫ్రాన్స్ నుంచి కొన్నటువంటి రాఫెల్ F2 jet ఫైటర్స్తో పాటు వెపన్ ప్యాకేజీ కింద స్కాల్ప్ ఈజీలు కూడా కొన్నాం. స్టార్మ్ షాడో లేదా స్కాల్ప్ ఈజీలని మిలిటరీ ఎయిర్ బేస్లో ఉండేటటువంటి రన్వేలని ధ్వంసం చేయడం కోసం డిజైన్ చేశారు. అంటే క్లస్టర్ బాంబులని ఇది ప్రయోగిస్తుంది. క్రమేణా అప్గ్రేడ్ చేస్తూ వచ్చారు. ప్రస్తుతం హై వాల్యూ టార్గెట్ని కొట్టడానికి వీలుగా డిజైన్ చేశారు. స్టార్మ్ షాడో రెండు దశల్లో పేలుతుంది. మొదటి దశలో కాంక్రీట్ లేదా భూమిని చీల్చుకుంటూ లోపలికి వెళుతుంది. రెండవ దశలో లోపలికి వెళ్ళాక మిసైల్లో ఉన్నటువంటి వార్ హెడ్ పేలుతుంది. బర్యతిన్స్కీ ఎస్టేట్లో ఉన్నటువంటి బంకర్ని ధ్వంసం చేయడానికి స్టార్మ్ షాడో అనేది సరైన ఆయుధం. మరి 15 స్టార్మ్ షాడోలని ప్రయోగించారు అంటే బర్యతిన్స్కీ ఎస్టేట్లో ఏమీ మిగిలి ఉండకపోవచ్చు. మరియు అందులో పనిచేస్తున్న హై ర్యాంక్ మిలిటరీ అధికారులు ఎవరూ కూడా బ్రతికే అవకాశం కూడా లేదు. స్టార్మ్ షాడో లేదా స్కాల్ప్ ఈజీలని ప్రయోగించేటటువంటి సాధనాలు ఏమిటి అంటే సబ్మరైన్లు, ఉపరితల వార్షిప్స్, జెట్ ఫైటర్స్ వీటి నుంచి ప్రయోగిస్తారనమాట.
స్టార్మ్ షాడో మరియు స్కాల్ప్ క్రూయిజ్ మిసైల్స్ ప్రయోగించగలిగేటటువంటి ఫైటర్ జెట్స్ రాఫెల్, మిరాజ్ 2000 ఇది ఫ్రాన్స్కి సంబంధించింది, టోర్నాడో, యూరోఫైటర్ టైఫూన్ బ్రిటన్కి సంబంధించింది, సాఫ్ గ్రిపెన్ స్వీడన్కి సంబంధించింది. కానీ ఉక్రెయిన్ దగ్గర ఈ విమానాలు లేవు. Su-24లు మాత్రమే ఉక్రెయిన్ దగ్గర ఉన్నాయి. అంటే Su-24ల నుంచి స్టార్మ్ షాడోలని ప్రయోగించింది ఉక్రెయిన్. Su-24లతో ఈ స్టార్మ్ షాడోలని అనుసంధానించాలి అంటే Su-24 computer source code software Ukraine ఇచ్చి ఉండాలి. ఈ పని చేయడానికి కనీసం నెల రోజులు పడుతుంది. ఇటలీ, ఫ్రాన్స్, బ్రిటన్ దేశాలు ఉక్రెయిన్ దేశానికి స్టార్మ్ షాడో క్రూయిజ్ మిసైల్స్ని ఇచ్చాయి అని తెలుస్తున్నది. బ్రిటన్, ఫ్రాన్స్ దేశాలు స్టార్మ్ షాడో లేదా స్కాల్ప్ ఈజీ మిసైల్స్ని 2028 లోపు సర్వీసు నుంచి తొలగించడానికి గాను కొత్త తరం మిసైల్స్ కోసం R&D చేస్తున్నాయి. ఉన్న వాటిని ఉక్రెయిన్కి ఇచ్చి చేతులు దులుపుకుంటూ ఉన్నాయి. ఇక్కడ రష్యా ఒక నిస్సహాయతలో ఉంది. స్టార్మ్ షాడో క్రూయిజ్ మిసైల్ వేగం సబ్సానిక్ అంటే శబ్ద వేగం కంటే తక్కువ. 550 కిలోమీటర్ల రేంజ్ ఉండే సబ్సానిక్ క్రూయిజ్ మిసైళ్లు రష్యా అధీనంలో ఉన్నటువంటి కుర్స్క్ ఓబ్లాస్ట్లోకి వస్తూ ఉంటే ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ గుర్తించలేదా, లేక ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ అనేది అక్కడ లేదా? సోవియట్ కాలం నాటి S-250 air defence సిస్టంలో చాలు ఈ సబ్సానిక్ వేగంతో వచ్చేటటువంటి మిసైల్ని ఎదుర్కోవడానికి. S-300, S-400లో కూడా అవసరం లేదు. దాడి పక్కా ప్లాన్తో చేశారు. ఇక్కడ ఒక్కో ఎయిర్ డిఫెన్స్ సిస్టంలో 4 మిసైల్స్ ఉంటాయి రెడీగా. 4 ఎయిర్ డిఫెన్స్ మిసైల్స్ 4 స్టార్మ్ షాడోలని అడ్డుకున్నాక మళ్ళీ మరో 4 మిసైల్స్ని లోడ్ చేయాల్సి ఉంటుంది. దీనికోసం కనీసం అరగంట సమయం పడుతుంది. ఈలోగా మిగిలిన 11 ఈ స్టార్మ్ షాడోలు దాడి చేస్తాయి. సో ప్లాన్ బాగుంది కదా అంటే రష్యా దగ్గర తగినన్ని ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ కూడా లేవన్నమాట. కురుస్క్ అబ్లాస్ట్ రీజియన్లో ఉన్న ఈ బరియతెన్స్కీ ఎస్టేట్ నేరుగా పుతిన్ అడ్మినిస్ట్రేషన్తో అనుసంధానం చేయబడిన ఈ కమాండ్ కంట్రోల్ సెంటర్కి ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ రక్షణ వ్యవస్థ లేదు. ఏకంగా 15 స్టార్మ్ షాడో మిసైల్స్ దాడి చేయడం, దాడిని అరడజను డ్రోన్లు అది నిన్న మిట్ట మధ్యాహ్నం వీడియో తీసి వెనక్కి వెళ్ళిపోవడం జరిగింది అంటే అర్థం చేసుకోవచ్చు రష్యన్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ డొల్లతనం. ఈ కథనం వ్రాయబడింది 20వ తారీఖున, వీడియోగా చేస్తున్నది 21వ తారీఖున. యాజ్ ఆఫ్ now ఇప్పటికైతే రష్యా ఎలాంటి ప్రకటన చేయలేదు. ఎందుకంటే ఉక్రేనియన్ డ్రోన్లు దాడి చేయడాన్ని వీడియో తీయటం, వాటిని వైరల్ చేయటం జరిగిపోయింది. సో పుతిన్ ఎలా స్పందిస్తారో చూడాలి.